వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యసభ, లోక్సభలో ఆమోదం పొంది బిల్ పాస్ కావడంతో శనివారం సాయంత్రం బీజేపీ మైనార్టీ మోర్చా karimnagar శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్లో టపాసులు పేల్చి సంబరాలు చేపట్టి స్వీట్లు పంపిణీ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, ఇక బండి సంజయ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మైనార్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి ముజీబ్ మాట్లాడుతూ ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభ, రాజ్యసభలో ఆమోదం పొందడం శుభ పరిణామమన్నారు. ముఖ్యంగా సవరణ బిల్లుతో పేద మధ్యతరగతి ముస్లింలకు న్యాయం జరిగిందన్నారు. ప్రధానంగా దేశంలో కోట్లాది మంది ముస్లింల ప్రయోజనాల అభివృద్ధి కోసం ఉపయోగపడవలసిన వక్ఫ్ ఇన్నేళ్లుగా కొందరి ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ప్రధానంగా దేశంలో వక్ఫ్ ఆస్తులకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కుటుంబాలు ముస్లింలు మాత్రమే అనుభవిస్తూ గొప్పగా ఎదిగారన్నారు. మైనార్టీ ఓటు బ్యాంకు రాజకీయం చేస్తూ ముస్లింల ఓట్లతో రాజకీయం చేసేవారి కనుసన్నల్లోనే నేటి వరకు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా ప్రతి ఏరియాలోనూ విద్యా సంస్థలు, ఆసుపత్రులు ఏర్పాటు చేయగలిగేంత ఆస్తులు వక్ఫ్ బోర్డు పరిధిలో ఉన్నా కూడా అలాంటి ఏ ఒక్క పని కూడా నేటి వరకు ఎందుకు చేయలేకపోయిందో ముస్లిం సమాజం గ్రహించాలన్నారు. వక్ఫ్ బోర్డు తన ఆదాయ వనరులను ఏనాడు పేద ముస్లింల కోసం ఖర్చు చేసిన దాఖలాలు లేవన్నారు. వక్ఫ్ బోర్డు భూముల పేరిట కొంతమంది రాజకీయం చేసి లబ్ధి పొంది భూములను దోచుకున్నారన్నారు తప్ప ముస్లిం ప్రజల కోసం, ప్రయోజనాల కోసం ఆలోచన చేసింది లేదన్నారు. ఈ సవరణ బిల్లు విషయంలో అడ్డగోలుగా మాట్లాడే ఓవైసీ లాంటి వాళ్ళు మెడికల్ కళాశాలలు, ఇతర వ్యాపారాలు చేసుకుని అపర కుబేరులు అయ్యారని, ఓవైసీలు ఏనాడైనా పేద ముస్లింల సంక్షేమం, అభివృద్ధి కోసం పనిచేశారా? వాళ్ళ సమస్య కోసం మాట్లాడారా? రోడ్డున పడితే హక్కున చేర్చుకున్నారా? ఓవైసీ బ్రదర్స్ ఎప్పుడూ తమ స్వార్థ రాజకీయాల కోసమే పనిచేశారని ఘాటుగా విమర్శించారు. పేద మధ్యతరగతి ముస్లింల బతుకులకు ఈ సవరణ బిల్లు వల్ల ఎటువంటి నష్టం లేదన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న సాధారణ ముస్లింలు ఈ సవరణ బిల్లుకు మద్దతుగానే ఉన్నారని తెలిపారు. వక్ఫ్ బోర్డు బిల్లులో సవరణలు చేసి పేద మధ్యతరగతి ముస్లింల జీవితాల్లో వెలుగులు తీసుకురావడానికి ముస్లిం ప్రజల ప్రయోజనాలు, సంక్షేమం, అభివృద్ధి కోసం ఆలోచన చేసిన ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాకి బీజేపీ మైనార్టీ మోర్చా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు ఎండి సమీ పర్వేజ్, రాష్ట్ర కార్యదర్శి Balbir Singh, minority Morcha parliament incharge M D Bashiruddin, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహమ్మద్ తాజ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎండి సముల్లా అహ్మద్ షహవాజ్, ఉపాధ్యక్షుడు సయీద్, జిల్లా కార్యదర్శి మహమ్మద్ సాబీర్, ఫయాజ్ చిస్తీ, ఆల్తాఫ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
हाँ, పెరుగు.
అస్సలాము అలైకుం, నమస్కార్. ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభలో రాజ్యసభలో ఆమోదం పొందడం చాలా సంతోషకరమైన శుభవార్త. ఇది ముస్లిం సమాజానికి. వక్ఫ్ సవరణ బిల్లుతో ఇలా పేద ముస్లిమ్స్ మరియు పేద మహిళలకు ఇవాళ న్యాయం జరుగుతుంది. ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లు అనేది చాలా కీలక అంశము. ఇవాళ ఈ వక్ఫ్ సవరణ బిల్లుకి ఎవరైతే వ్యతిరేకంగా ఓటేశారో వాళ్ళు చరిత్రహీనులుగా నిలిచిపోతారు. ఇవాళ వక్ఫ్ గురించి భయపడి రాత్రంతా నిద్ర లేకున్నా కొన్ని పార్టీలు నాయకులు, ఎంఐఎం పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఎందుకంటే వీళ్ళ నాయకులు మాత్రమే వక్ఫ్ బోర్డ్ భూములను కబ్జా చేసి వేల కోట్లు సంపాదించారు. వీళ్ళే వక్ఫ్ సవరణ బిల్లును అడ్డుకున్నారు, వ్యతిరేకంగా ఓటేసారు. వీళ్ళని రాబోయే రోజులలో ముస్లిం సమాజం వీళ్లకు తగిన గుణపాఠం చెప్తుంది. ఇవాళ మేము లోక్సభలో ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు తెలిపిన ఎంపీలందరికీ మా తరపున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇందులో మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు గారు ఓటు ఓటేశారు, వారికి కూడా మా కృతజ్ఞతలు. మరియు స్పెషల్గా దీన్ని పేద ముస్లింలకు న్యాయం జరగాలి, వక్ఫ్ బోర్డు భూములు భూ కబ్జాలు కాకుండా ఉండాలి, ఇవన్నీ పేదవారికే చెందాలి అని ఇవాళ ఏదైతే నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారో దాన్ని మేము హర్షిస్తున్నాము. దీనికి కృతజ్ఞతగా నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి మా మైనార్టీ మోర్చా పక్షాన మరియు ముస్లిం సమాజాన పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడారు. అసదుద్దీన్ ఓవైసీ గారు, మీరు ఇలా భయపడుతున్నారు, ఎందుకంటే మీరు కొన్ని వేల కోట్లు వక్ఫ్ బోర్డు భూములను ఆక్రమించుకొని సంపాదించారు కాబట్టి ఇవాళ మీరు భయపడుతున్నారు. ఇలా మోడీ గారు ఉట్టిగా కూర్చోరు. రాబోయే రోజులలో ఎవరైతే వక్ఫ్ భూములను కబ్జా చేసి ఎన్ని వేల కోట్లు సంపాదించారో అవన్నీ మీతోటి కక్కిస్తామో. ఆ పైసలను పేద ముస్లిమ్స్కి, పసమంద ముస్లిమ్స్కి, మా వితంతు మహిళా సమాజానికి ఇవాళ మేము అవి ఉపయోగపడేలా నిధులను వాళ్ళను సేకరించి వాళ్ళకు ఉపయోగపడేలా చేస్తాము. కాబట్టి రాబోయే రోజులలో కూడా వక్ఫ్ బోర్డు వల్ల పేద ముస్లిమ్స్ అందరికీ న్యాయం జరుగుతుంది. ఈ బిల్లుని ముందుకు తీసుకొచ్చి లోక్సభలో, రాజ్యసభలో ఆమోదించే వరకు ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారికి మరియు నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. భారత్ మాతాకి జై. ఈరోజు ఈ బిల్లు పాస్ అయినందున karimnagar బీజేపీ మైనార్టీ మోర్చా పక్షాన సంబరాలు జరుపుకున్నాము. వాటిలో ప్రజలకు స్వీట్లు, బాణాసంచా మరియు మా నరేంద్ర మోడీ గారికి, మా మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు గారికి, మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారికి పాలాభిషేకం జరగడం చేయడం జరిగింది. ధన్యవాదాలు.